వేసేయచ్చు. మనకి కిచెన్కి వంటకి యూజ్ అయ్యే కొత్తిమీరని ఇందులో వేద్దామని కొన్ని ధనియాలు అయితే వేసినాక పైనుంచి కొంచెం మట్టి పోసుకుందాం. ఇంకొంచెం ఇది అయితే మా పాప బర్త్డే అప్పుడు గిఫ్ట్కి కడతారు కదా, ఆ థ్రెడ్ అయితే మిలిగిపోయింది. సో నేను దీంతో దీన్ని హ్యాంగ్ చేయబోతున్నా. చూడండి, ఆ రిబ్బన్తోనైతే ఇట్లా టూ సైడ్స్కి హోల్స్ పెట్టేసి ఇట్లా కట్టేసిన. ఇప్పుడు దీన్ని ఎక్కడైనా హ్యాంగ్ చేసుకుందాము. 2 డేస్ తర్వాతకి ఇందులో మొలకలు వచ్చేస్తాయి. అప్పుడు మళ్ళీ వీడియో తీసి పెడతాం మీకు, ఓకేనా? ఇలా మనం డిస్పోజబుల్ గ్లాస్లోనైనా చేసుకోవచ్చు, వాడి పడేసిన వాటర్ బాటిల్స్లో అయినా, సో ఏదైనా కూడా ఇట్లా మనం యూజ్ చేసుకోవచ్చు. పుదీనా కానీ కొత్తిమీర కానీ చాలా బాగా యూజ్ అవుతుంది ఇట్లా మనకి. కింద కొత్తిమీర కోసం అయితే ఈ బౌల్లో ఒకటి అండ్ ఇక్కడ ఒకటి డిస్పోజబుల్ గ్లాసు, ఈ రెండిట్లో అయితే వేసాను. మొలకలు వచ్చాక మీకు మళ్ళీ చూపిస్తా. సో ఇట్లనే మనం పుదీనా కూడా వేసుకోవచ్చు.